మాతృదేవోభవ నేను మీ డాక్టర్ శ్రీధర్ నా సెల్ నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనము ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రాశి వారికి ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే చేద్దాము సశాస్త్రీయ పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఇందులో అతిశయోక్తునికి ఏమీ తావు లేదు ఎంతవరకు శాస్త్రం చెప్పిందో అంతవరకే మనం చెప్తాము అట్లాగే భయభ్రాంతులు చేసేసి మీ చేత జపాలని ఎవరి పెట్టేసి వేలు లక్షలు ఖర్చు పెట్టించే ప్రతం కూడా ఏమీ ఉండదు అది అటువంటి కొన్ని కొన్ని సందర్భాల్లో తప్పవనుకోండి గోచారానికి అయితే కొన్నిటిగా ఉంటుంది ఒక ఈ ఏళ్ళు నడిచిన ఏళ్ళు అంటే రెండున్నర సంవత్సరాలు మందగమనులు కాబట్టి శనిచరులు కాబట్టి మెల్లగా నడిచే మందగమనులు కాబట్టి అటువంటి వానికి ఏదైనా చేయవలసి వస్తే చేయవచ్చు ఉన్న స్థానాన్ని బట్టి మిగతా వాటికి అంతంత పెద్ద తీవ్రత అవసరం లేదు మిగతావన్నీ పెద్ద పెద్దవన్నీ జాతకులు ఇచ్చా చేయవలసి వస్తే చే అప్పుడు తప్పదు అంటే అప్పుడు కూడా డబ్బులు ఖర్చు పెట్టాలి లేదు మీకు కొంచెం దానికి సూర్య మార్గాలు ఉన్నాయి మమ్మల్ని సంప్రదించవచ్చు అయితే ఏదేమైనప్పటికీ ఇప్పుడు మనకి ఈ కన్యా రాశి వారికి కొంచెం మనం చెప్పుకుంటున్నాము జన్మంలో కేతువు జన్మంలో కేతు ఉండడం వల్ల దేవుడి మీద భక్తి నిలబడుతుంది కానీ మిగతావి మన మంచి జన్మంలో కేతు ఏం యోగించజాలదు కానీ ఆయన మోక్షకారకుడు కాబట్టి కొంచెం దైవభక్తి ఉన్నప్పటికీ కూడా ఆలోచనలు పరిపరి విధాలు పోవటం ఆరోగ్య విషయంలోను ధనాదాయ విషయం ధనం విషయంలోను కొన్ని ఇబ్బందులు అయితే తప్పకుండా ఎదుర్కోవాల్సే ఉంటుంది కేతు యొక్క ప్రభావం వల్ల ఇకపోతే ఆరవ స్థానంలో శని భగవానుడు పదహారవ తారీఖు వరకు తదుపరి పదిహేడవ తారీఖు వరకు సంచారం చేస్తున్నారు ఆరవ స్థానంలో సంచారం చేసేటటువంటి ఆ పదహారు రోజుల్లో మాత్రం శని భగవానుడు చాలా మంచి ఫలితాలు ఇస్తాడు ఆరోగ్యం బాగుంటుంది మీరు దేనికోసైనా రుణాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి రుణం దొరుకుతుంది ఆ దొరికినటువంటి రుణం ఇల్లు కొనడానికో స్థలం కొనడానికో ఆరోగ్యపరంగానో పిల్లల చదువుకో మొత్తం మీద దాన్ని సద్వినియోగం చేస్తారు కూడా ఆ తదుపరి సప్తమ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు కాబట్టి అనేదంతా అప్పుడు కొద్దిగా మన భార్య భార్యాభర్తలకి మధ్యన కొంత అభిప్రాయ భేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది అలాగే భాగస్వామ్యంతో ఏదైనా వ్యాపారం చేస్తున్న ఇద్దరు ముగ్గురం కలిసి ఎంత దాన్ని వేసుకుని వ్యాపారం చేస్తూ ఉంటారు వాళ్ళ మధ్యన కూడా కొంచెం భేదాభిప్రాయాలు వచ్చేట అవకాశం మనకి గోచరిస్తూ ఉన్నది ఈ విధంగా ఇకపోతే శని భగవాన్ యొక్క ప్ర అయిపోయింది ఇక రవి అంటే సూర్య భగవానుల గురించి మనం చెప్పుకోవాలి అన్నట్టయితే సూర్య భగవానులు సప్తమ స్థానంలో పదమూడో తారీఖు వరకు ఉంటారు తదుపరి అష్టమ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు ఈ సూర్య భగవానుడు కూడా సప్తమ స్థానంలో ఉన్నప్పుడు కుటుంబ పరమైనటువంటి చికాకులు వ్యాపారం భాగస్వామ్యం మధ్య చికాకులు అనారోగ్యాలు కూడా కలిగించే అవకాశం ఉంటుంది అష్టమంలో ప్రవేశించినప్పుడు కూడా అనారోగ్యాలు కొన్ని దుర్వార్తలు ఏవో కొంతమంది హఠాన్ మరణాలు అవమానాలు ఇవన్నీ ఫి మనం ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది అష్టమ స్థానం లో సంచరించేటప్పుడు బుధుడు సప్తమ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు బుధుడు సప్తమ స్థానంలో సంచారం మాత్రం శుభప్రదమైన ఫలితాలే ఇస్తాడు అక్కడ భార్యాభర్తల మధ్యన లేదా వ్యాపారస్తుల అంటే భాగస్వామ్యంలో వ్యాపారస్తుల మధ్యన వారి సయోజకుతరచడానికి వారి మధ్య మంచి అభిప్రాయాలు ఉండటానికి ఈ బుధుడు సహకరిస్తూ ఉంటారు ఇంకా రాహు కూడా సప్తమంలోనే ఉన్నారు రాహు సప్తమంలో ఉండటం కూడా మంచి పరిణామం కాదు భార్యాభర్తల మధ్యన చిన్న చిత్తగా గొడవలు వచ్చేటువంటి అవకాశం ఉండదండి ఇక శుక్ర భగవానుడు తీసుకున్నట్టయితే ఆ శుక్ర భగవానుడు నెలంతా కూడా మనకి సప్తమ స్థానంలోనే మేనంలోనే సంచారం చేస్తూ ఉన్నారు మధ్యలో కొద్దిగా వక్రించినప్పటికీ ఆరో స్థాన ఫలితాలు చెప్పుకోవాల్సి వచ్చిన అక్కడ ఆరు ఏడు స్థానాల్లో సంచారం చేసేటటువంటి కాలంలో ఈయన మీకు ఈ నెల రోజులు ఈ కన్యా రాశి వారికి శుభ ఫలితములను ఇవ్వజాలరు ముఖ్యంగా షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారు లలిత కళ్ళకు సంబంధించినటువంటి వారు వాటి మీద జీవనం చేస్తున్నటువంటి వారు లేదా సరదాగా చేస్తున్నటువంటి వారు వారికి ఏ విధమైనటువంటి ప్రోత్సాహం లభించదు దీన్ని ఆ ప్రయత్నం షేర్ మార్కెట్లో వాటిలో పెట్టుబడి పెట్టే ప్రయత్నం మాత్రం కొంచెం విరమించుకోవటమే మంచిది ఈ నెల రోజులు ఈ విధమైనటువంటి ఫలితాలు శుక్రుడు వల్ల కలుగుతున్నాయి ఇకపోతే భాగ్యస్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతుందండి భాగ్యస్థానంలో గురు యొక్క సంచారం చాలా మంచి శుభ ఫలితాలన్నీ ఇస్తూ ఉంటాడు ఆయన అక్కడ మీకు తండ్రి గారి ఆరోగ్యం బాగుండటము దాన దానాలు ధర్మాలు గుడికి వెళ్ళటాలు ఆ వాహన సౌఖ్యం ఇలాగ దైవభక్తి ఉపాసన ఇవన్నీ కూడా సక్రమంగా జరుగుతూ ఉంటాయండి భాగ్యస్థానంలో గురు యొక్క సంచారం అంత గొప్పగా ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ గురువు వల్ల కలుగుతూ ఉంటాయి చేత మొత్తంగా చెప్పుకోవాలి అన్నట్టయితే ఈ కన్యా రాశి వారికి శని ఒక సగం రోజులు ఏమంటే ఆరో స్థానంలో ఉన్నప్పుడు అంటే పదమూ ఆరో స్థానంలో ఉన్నప్పుడు అంటే పదహారో తారీఖు వరకు ఆయన అప్పటి వరకు శని భగవానుడు అలాగే బుధుని కనుక మనం తీసుకున్నట్టయితే ఆయన కూడా ఆరు ఏడు స్థానాల్లో సంచారం చేసేటప్పుడు చాలా చక్కగా పూర్తిగా రెండు స్థానాల్లోనూ కూడా బాగా మంచి అంటే ఆయన నిజానికి ఉండటం సత్వంలోనే కానీ మధ్యలో వక్రం ఉంది కాబట్టి ఆ ఫలితాలు చెప్పుకున్నప్పటికీ కూడా బుధుడు కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నాడు తొమ్మిదో స్థానంలో ఉన్నటువంటి గురువు మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నాడు అలాగే ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి కుజుడు కూడా చాలా చక్కటి ఫలితాలు ఇస్తాడండి అంత ధనాదాయం పెరుగుతుంది ధనార్జన పెరుగుతుంది సోదరులు ఇంటి పక్క వారు అందరూ కూడా మంచి కోఆపరేషన్ పెరుగుతుంది కొంచెం కోపం కూడా తగ్గుతుంది ఆ మంచి ఒక ఉల్లాసంగా ఉత్సాహాన్ని ఇచ్చేటువంటి గ్రహంగా మనకు కుజుడు ఉన్నాడు అందుచేత ఇక్కడ మనకి కన్యలో మొత్తం మీద నాలుగు గ్రహాలు అయితే చాలా చక్కగా యూగిస్తూ ఉన్నాయి కాబట్టి పర్వాలేదు వీరికి కూడా ఈ కన్యా రాశి వారికి కూడా బాగున్నట్టే లెక్క నాలుగు గ్రహాలు చేత మీరు బాగాలేనటువంటి గ్రహాలు మనం ఉండనే ఉంటాయండి ఖచ్చితం అందులో సందేహం లేదు ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి ఈ నవగ్రహాలకు సంబంధించి కానీ నవగ్రహాలకు సంబంధించి వేరే వేరే ఏవో చెప్పారు చాలా పెద్దలందరూ కూడా అదే సుందరాకాండ పారాయణ ఈశ్వర అభిషేకం విష్ణు సహస్రనామ పారాయణ లలిత సహస్రనామ పారాయణ ఇట్లాంటివన్నీ ఏవో చెప్పారు వాటిలో ఏది చేసినా పర్వాలేదు చేసుకోండి దానితో పాటుగా ఈ సంవత్సరం మనకి ఆరవ తారీఖున శ్రీరాము ఒకటి వస్తున్నది అది శ్రీరాముని గురించి ప్రత్యేకంగా చెప్పవలసినవి ఉందండి చాలా గొప్ప విషయం అది ఆ రోజున మీరు తప్పకుండా గుడికి వెళ్ళండి రాములు వారి దర్శనం చేసుకోండి వీలుంటే దానిలో భాగస్వాములు కండి వివాహంలో కళ్యాణ టిక్కెట్ ఏదైనా పెడితే అందులో కట్టండి ఇది లేదు ధన అంత ఇది లేనప్పుడు వెళ్ళి చూడండి ఊరికే డబ్బులు ఏ కట్టక్కర్లేకుండా వెళ్ళి వారు ఇచ్చేటప్పుడు తీర్థ ప్రసాదాలు స్వీకరించండి మనస్ఫూర్తిగా దేవునికి ప్రార్థించుకోండి సర్వ శుభాలు కూడా ఆ శ్రీరామచంద్రుడిని కల్పిస్తాడని చెప్పేసి నా ప్రగాఢ విశ్వాసం సో